టీచర్స్ ఆబ్సెంట్ అయినప్పుడు స్టూడెంట్స్కి అటెండెన్స్ తీసుకునేవాళ్ళు, స్టడీ అవర్స్లో గైడ్ చూసి డౌట్స్ తీర్చేవాళ్ళు, నైట్ టైం హాస్టల్స్ దగ్గర స్టూడెంట్స్ని కాపలా కాసే వాచ్మెన్ గాళ్ళు.
వాలీబాల్ బెట్ మ్యాచ్ Sir. ముందు 100 రూపాయలు అన్నారు, ఇప్పుడు 1000 ఇస్తేనే కానీ వెళ్ళను అంటున్నారు Sir.
నా నమస్తే అన్న.
ఏంటి?
Myself Balu, Balagangadhar Tilak, Tripathi educational ఇన్స్టిట్యూట్లో జూనియర్ లెక్చరర్ని, మ్యాథ్స్. వీళ్ళు మా స్టూడెంట్సే అన్న.
అయితే
పిల్లలు తెలియక పందెం కాశారు, మాఫ్ చేయన్నా ప్లీజ్.
డబ్బులిచ్చి తీసుకుపో.
1 మినిట్ అన్నా. మీ దగ్గర ఎంత ఉందిరా?
అది Sir, మొత్తం 100 రూపీస్ ఉన్నాయి Sir.
అప్రాక్సిమేట్లీ 600 రూపీస్ ఉన్నాయన్నా. తీసుకొని వదిలేయండి అన్నా, ప్లీజ్ అన్నా. నా ముఖం చూసి ప్లీజ్ అన్నా.
పోరా.
Thank you అన్నా, లవ్ you అన్నా, గుడ్ నైట్ నా. స్టడీ అవర్స్లో చదువుకోకుండా బెట్ మ్యాచ్లు కావాల్సి వచ్చారా? రండి. రే ఆటలు అట్టిపండు, ఓవర్ చేయకు.
ఆటలు అట్టుపండి కాదు Sir, కొట్టేశారు.
నా మా స్టూడెంట్స్ని కొట్టావా?
నూకినా అయితే.
Sir Sir ఏంటి Sir అలా కొట్టేశారు?
Sir Sir ఏంటి Sir అలా కొట్టేశారు?
ఇది పట్టుకో,
Sir Sir వాళ్ళు వచ్చేస్తున్నారు Sir.
ఇది చాలా జాగ్రత్త.
ముందా పిల్లనాయల్ని పట్టుకోండిరా, అప్పుడు కానీ వాడు కంట్రోల్ అవ్వడు.
Keshava
Sir.
Pen.
Sir.
దేవుడు ఉన్నాడన్నా.
Good morning everyone. మీ అందరినీ సమావేశపరచడానికి ఒక కారణం ఉంది. త్రిపాఠి ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ తరపున మన స్టేట్లో ఉన్న కొన్ని గవర్నమెంట్ జూనియర్ కాలేజీల్ని దత్తత తీసుకున్నాం. అక్కడికి మిమ్మల్ని ఫ్యాకల్టీగా పంపాలనుకుంటున్నాం.
అంటే ఇప్పుడు మన జీతం పెంచుతారా?
ఇప్పుడు మీకు ఇచ్చే శాలరీ యాజ్ it ఈస్గా కంటిన్యూ చేస్తాం. ఒకవేళ మీ పర్ఫార్మెన్స్ బాగుంటే దానికి తగ్గట్టుగా మీకు రివార్డు ఇవ్వటం జరుగుతుంది.
Sir రివార్డ్ అంటే ఏమిస్తారు Sir?
ఎవరది?
Sir sir myself
Balagangadhar Tilak అని.
రివార్డ్ అని చెప్పారు, అది ఎలాంటిదో మాకు కూడా చెప్పారంటే కొంచెం ఎంకరేజింగ్గా ఉంటుంది.
ఏం కావాలో నువ్వే చెప్పు.
Sir నిజంగా మా పర్ఫార్మెన్స్ మీకు నచ్చితే మాకు ప్రమోషన్ ఇవ్వండి sir.
సరే, మీకు పోస్టింగ్ ఇచ్చిన కాలేజీలో మీరు చెప్పే సబ్జెక్టులో ప్రతి ఒక్క స్టూడెంట్ని పాస్ అయ్యేలా చేస్తే మీకు సీనియర్ లెక్చరర్ పోస్ట్ ఇస్తాను. Okay?
Okay sir, super sir, thank you sir.
Sir అవసరమా Sir ఇదంతా?
పోయిన నెల నా డ్రైవరు జీతం పెంచకపోతే మానేస్తానని మొండికేశాడు. సరేరా, ఒక నెల రోజుల పాటు కారు ఎక్కడా గుద్దుకుండా నడుపు, జీతం పెంచుతానని చెప్పాను. కిందటి నెల వరకు వాడు ఒక్కసారి కూడా యాక్సిడెంట్ చేయలేదు. కానీ ఈ నెల కారుకు 3 పెట్టాడు డెంట్లో. మనకిచ్చే ఉద్దేశం లేకపోతే వాడికి మొయ్యలేనంత ప్రెజరైనా ఇవ్వాలి, లేదా చేయలేనంత పనైనా అప్పచెప్పాలి. రేయ్, ఏసీ ఆన్ చేసావా?
వేసాను Sir.
జీతం పెంచమని అడగటం మానేసి ఉద్యోగం తీయకపోతే చాలు అన్నట్టు పడున్నాడు. వీళ్ళు అంతే పడుంటారు. ఎక్కువ ఆలోచించుకో.
Yes sir.
ఈ పెద్ద చక్రం తిరుగుతున్నప్పుడు దాంతో పాటు దారం కూడా.
బాబాయ్, ఉప్పు ఎన్ని స్పూన్లు వేయాలి?
2 టీ స్పూన్స్ రా.
బాలు వాడెక్కడా?
రేపు ఊరెళ్తున్నాడుగా, అన్సారీ అన్నయ్య ఇంటికి భోజనానికి వెళ్ళాడు.
ఓ
ఏంటి బాబాయ్ ఇది?
మొన్నే పిఎఫ్ వచ్చింది, దాంతో ఊటీలో ఒక 3 ఎకరాల భూమి కొన్నా.
రిచ్ మ్యాన్, సీనియర్ లెక్చరర్ అవని నేను కొంట.
బాలు, ఒక్కటి మాత్రం గుర్తుపెట్టుకో.
చెప్పబాబా.
చదువు చెప్పడం అనేది ఉద్యోగం కాదు, అదొక బాధ్యత. నీ జీతం కంటే నీ స్టూడెంట్స్ జీవితాలకి విలువెక్కువ.
వచ్చాడయ్యా గాంధీ. నీకేంటి బాబాయ్, వంట రోడివి, ఫ్రీగా క్లాసులు చెప్తావు, హిల్ స్టేషన్లో ఆస్తులు కొంటావు. నాకు అలా కాదుగా, చాలా రెస్పాన్సిబిలిటీస్ ఉన్నాయి.
సరే, నా ఆస్తి నీకు రాసిచ్చేస్తాను.
ఆహా,
ఫ్రీగా పాఠాలు చెప్తావా?
ముందు రాసివ్వు, అప్పుడు ఆలోచిద్దాం. బాబాయ్
Sir, బాలు Sir.
మళ్ళీ మొదలెట్టేశాడు. ఏంటి నాన్న ఇది?
రేయ్, నా కొడుకు Balu sir. Balu sir, sir కూర్చోండి Sir.
నేను నీకు ఎన్నిసార్లు చెప్పాను, మళ్ళీ ఇప్పుడు ఎందుకు సార్ సార్ అని పిలుస్తున్నావు?
డ్రైవర్ నారాయణ 30 ఏళ్లుగా ఎంతో మందిని సార్ సార్ అని ఇష్టం లేకపోయినా పిలిచేవాణ్ణిరా. కానీ ఈరోజు నా కొడుకుని ఒక కాలేజీ మొత్తం సార్ సార్ అని పిలుస్తున్నారా. నన్ను పిలవనివ్వరా Sir? బాలు Sir.
నాన్న, నీ కొడుకు పెద్ద సార్ కాదు, చిన్న సార్. అదేం గొప్ప కాదు నాన్న.
చదువు చెప్పేవాడు ఎప్పుడూ గొప్పే.
బాలగంగాధర్. నా పోదామా?
బాబు అలా నుంచుంటే అవ్వదు, బండిది బయలుదేరాలి.
ఏయ్, నేను డ్రైవర్ కాదు.
డ్రైవర్ నేను. ఓ మీరా? మీరు కూడా అలాగే ఉంటే కన్ఫ్యూజ్ అయ్యా.
Balagangadhar maths teacher.
Karthik chemistry, Royal Junior College.
Bulreddy physics, Pondicherry college. Brother, రీసెంట్గా హైడ్రోసిల్ ఆపరేషన్ జరిగింది. వెయిట్ ఎత్తకూడదు, కొంచెం హెల్ప్ చేస్తారా?
అయ్యో, నేను చూసుకుంటా బ్రదర్, నో ప్రాబ్లం.
ఆపరేషనా? మరి సిగరెట్ తాగొచ్చా?
తాగకూడదు, అలవాటు అయిపోయింది. ఏం చేయమంటావు, బట్ బ్యాడ్ హ్యాబిట్.